హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మార్నింగే అయితే మాత్రము ఇక్కడ ఫోర్ థర్టీ ఫైవ్కి లెగిసిపోవాల్సి వస్తుందండి. పని వాళ్ళు కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్కి అంటే ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా వచ్చేస్తున్నారన్నమాట. ఇంకా అత్తయ్య గారేమో మార్నింగే ఫోర్కే లెగిసిపోయి నీళ్ళు అవి జారేసుకుంటూ ఉంటున్నారు. ఇంకా నేను చెప్పాను కదా, నాకు అత్తయ్య ఒక్కరే లేచి మావయ్య వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకా నాకైతే అసలు నిద్రే పట్టదండి. ఇంకెంటనే మెలకువ వచ్చేస్తుంది. మా ఆయన కూడా అలాగే ఫోర్కే లేచిపోతున్నారు. ఇంకా మేము కొంచెం వెలుగొచ్చిన తర్వాత అయితే సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా ఇక్కడ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫస్ట్ అయితే ఇది నిన్న దాన్ని ఏమంటారు, అది నీళ్లు పట్టుకునేది ఉంది కదా, దానికి అది బాగా డౌన్ అయిపోయింది అనమాట. పిల్లలు చూసుకోకుండా వెళ్ళినా కూడా పడిపోతారు. సో అందుకనేసి దానికి సిమెంట్ వర్క్ అంతా చేశారనమాట నిన్న. సో ఆ సిమెంట్ వర్క్ చేసినప్పుడు సిమెంట్ అంతా వెళ్ళి నీటిలో అయితే పడిపోయిందండి. ఇంకా మొత్తము కుండీ అంతా సిమెంట్ సిమెంట్ కింద అయిపోయింది అనమాట. ఇంకా అది మనమే క్లీన్ చేసేసుకుందాము అనేసి మా ఆయన అయితే దిగి క్లీన్ చేస్తున్నారు. ఈరోజు కూడా పని వాళ్ళు వచ్చారు, వాళ్ళకి చెప్పినా చేస్తారు కానీ దీనికి బోల్ టైం అయిపోతుంది, ఇంకా వేరే పనులు ఆగిపోతాయి, మళ్ళీ ఎక్స్ట్రా ఇంకొక రోజు రావాల్సి వస్తుంది, దానికి కూలీ అవుతుంది కదా, ఎందుకు నేను ఖాళీగానే ఉన్నాను కదా, నేను క్లీన్ చేసినంత వరకు నేను చేసేస్తాను అనేసి మా వారైతే క్లీనింగ్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే సిమెంట్ తీసారండి. చాలా టైం పట్టింది ఇందులో ఉన్న సిమెంట్ తీయడానికి. తర్వాత అయితే ఇంకోటి నాచు పట్టేసింది అనమాట, నీళ్ళు అలాగే ఉండిపోయి వాడక. ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు క్లీన్ చేసి బ్లీచింగ్ వేసి క్లీన్ చేసి వెళ్ళామా, మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇలా నాచు పట్టేసి ఇలా ఉండిపోయిందండి. మళ్ళీ నీళ్ళు వచ్చి వర్షం నీళ్ళు అలాగా. సో ఇంక ఇదైతే క్లీన్ చేస్తున్నారు మా వారైతేని. అయితే ఇంక ఇది ఇలా క్లీన్ చేసేసి దీనికి ఏదో పెయింట్ ఉంటుందంటండి, ఆ పెయింట్ వేపిస్తే నాచు పట్టదంట. సో ఇంకా పెయింట్ వేయించేద్దాము, మొత్తం ఒకసారి నాచు పోయిన తర్వాత పెయింట్ వేయించేస్తే ఇంకా తర్వాత అస్తమాను దిగి క్లీన్ చేయక్కర్లేదు కదా అనేసి ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసి ఎండబెట్టేస్తున్నారండి. తర్వాత అయితే ఇంకా పెయింట్ వేయించేస్తారు. ఇంకా నేను మా ఆయన కలిసి ఇప్పుడు సిక్స్ థర్టీ అలా అవుతుందండి. ఇక్కడ చేపలు కొనడానికి అయితే బయటకైతే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ ఫ్రెష్ లైవ్ ఫిష్ ఉంది, ఎర్లీగా వెళ్తేనే దొరుకుతాయి అనుకుంటా. మనం ఇంకా లెవెన్ ఆ టైంకి వెళ్ళామంటే మనకి ఇక్కడ చేపలు అవి దొరకవేమోని. ఇంకా లైవ్ ఫిష్ ఉంటే ఇంకా ఎలాగే రోజు పని వాళ్ళకి కూడా భోజనం పెట్టేద్దాము, సండే కదా అనేసి అనుకుంటున్నారు. అందుకనేసి ఇంకా మేము ఏం చేసామంటే మూడు చేపలు మూడు కేజీలున్నర వచ్చిందండి. మూడు చేపలను అయితే తీసుకున్నాం అనమాట. మూడు చేపలు మనకి కేజీ వన్ సిక్స్టీ అన్నారు, మేమైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చుకున్నానండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏమో అత్తయ్య గారేమో పెసరపిండి రుబ్బుతున్నారు, నేనేమో ఒక పక్కన చట్నీకి చేస్తూ పెసరట్టు ఉప్మా అయితే చేస్తున్నారండి రోజు టిఫిను. సో అందుకనేసి నేను ఉప్మా నన్ను చేసేసి అన్నారు, ఇంకా నేనైతే ఉప్మా నేను చేస్తున్నానండి. ఈరోజు నేను చేసిన ఉప్మా చాలా బాగా వచ్చింది. చట్నీకి కొబ్బరికాయ వేసి చేశారు, చట్నీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా మావయ్య గారు మాత్రం పెసరట్లు వేశారు, పెసరట్లు కూడా సూపర్ వచ్చాయి అనమాట. ఈరోజు నేనైతే టిఫిన్ నేనే వండాను. తర్వాత ఏమో అంటే ఉప్మా ఒకటి చేశాను, తర్వాత ఏమో కూర చేపల ఫ్రై అయితే పెట్టాను. ఇవి రెండు చాలా బాగా వచ్చాయి, అది కూడా నేను ఇక్కడ చూపిస్తానండి. ఇంకా విష్కర్తో అయితే మాత్రము నేను రవ్వ అందులో వేసి స్లో స్లోగా తిప్పేసి తర్వాత గరిటతో అయితే తిప్పుతున్నాను అనమాట. ఇంకా ఉప్మా అయితే నేను చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అత్తయ్య గారేమో ఈ లోపల పెసరపిండి రుబ్బేశారు, ఇంకా పెసరట్లు వేయాలన్నమాట. ఇదిగోండి ఉప్మా అయితే చేసేసి కింద దింపేశాను. గ్యాస్ ఖాళీ చేయాలి కదా, మళ్ళీ ఓ పక్కన పెసరట్టు చేయాలి, మరో పక్కేమో వేరేది వాళ్ళకి టీలు అవి పెట్టాలి. ఫస్ట్ అయితే పని వాళ్ళకి పంపించేయాలన్నమాట. మార్నింగ్ ఏమో మా హస్బెండ్ ఇంక నర్సాపురం వెళ్తాను, ఇక్కడ తింటాకుంటాయి అనేసి ఆ పాట దగ్గరికి వెళ్ళి చాలా మ్యాంగోస్ అయితే కొనుక్కొచ్చారండి. ఇదిగోండి మావయ్య గారు అయితే మాత్రం పెసరట్లు వేశారు. పెసరట్టు ఉప్మా అనమాట, చాలా టేస్టీగా ఉందండి పెసరట్టు ఉప్మా. సో మావయ్య గారు మా ఇంట్లో ఏంటంటే పెసరట్టు ఉప్మాలు, పూరీలు లాంటివి మావయ్య గారే చేస్తారండి. అత్తయ్య గారు అన్నీ రెడీ చేసేసి అక్కడ ఇస్తారు, మావయ్య గారే చేస్తారు. అండ్ ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి కూడా మావయ్య గారే కట్ చేశారు. ఎంత సన్నగా కట్ చేస్తారంటే మావయ్య గారు చాలా సన్నగా కట్ చేస్తారండి. ఇంక ఇదిగోండి పెసరట్లు ఎప్పుడు మావయ్య గారే, నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తాను పెసరట్లు పూరీలు మావయ్య గారి చేతుల మీదే వేపిస్తారు అత్తయ్య గారు అయితేని. మా ఆయనేమో ఒకటి ఉప్మా పెసరట్టు తిన్నారు, ఇంకోటి ఏమో ఓన్లీ పెసరట్టు ఒకటే తిన్నారన్నమాట. ఇంకోటి మావయ్య గారు అయితే పెసరట్టు వేసిన తర్వాత దాని మీద ఉప్మా ఇలా వేస్తున్నారు. నాకు కప్ అయితే నేను తక్కువ వేయమన్నాను, ఇదైతే పని వాళ్ళకి ఇస్తానన్నారు అనేసి ఎక్కువ ఉప్మా వేయని మావయ్య గారు నేను వేయించాను. తర్వాత ఏమో ఆ పెసరట్టు నాకైపోయిందండి. అయ్య బాబా అంత ఉప్మా నేను తినలేకపోయాను, ఒక్క పెసరట్టుతోటే నాకు కడుపు నిండిపోయింది అనమాట. అయినా కూడా మావయ్య గారు ఇంకోటి ప్లెయిన్ పెసరట్టు వేసుకో అనేసి ప్లెయిన్ ఇంకోటి వేసి ఇచ్చారు. ఇంక ఇదిగోండి పని వాళ్ళకి కూడా టిఫిన్ రెడీ అయిపోయింది, వాళ్ళకి తీసుకెళ్ళి నేను టిఫిన్ అయితే ఇచ్చేసాను. ఈరోజు ఇంట్లో అయితే పెయింట్లు వేపిస్తున్నామండి. అయితే ఫస్ట్ కలర్ వేశారు, వేస్తే మా ఆయనకి నచ్చలేదు అన్నారంట, మళ్ళీ వేరే కలర్ అయితే తీసుకొచ్చి వేస్తున్నారు అని అన్నారండి. నేను మార్నింగ్ ఒక్కసారి వెళ్ళడమే, మళ్ళీ వెళ్ళలేదు ఆ ఇంటి దగ్గరికి నేను. ఇంక ఇదిగోండి వంట అయితే స్టార్ట్ చేసాము. చేపలు మొత్తము చాలా ముక్కలు వచ్చేసినాయి కదా, కొన్ని ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అత్తయ్య గారు, కొన్ని అయితే వండుతున్నారు. కొన్ని చేపలేమో పులుసు పెట్టారు, కొన్ని చేపలేమో ఇగురికి తీశారు సనా, కొన్ని చేప ముక్కలు ఇగురు పెట్టారు, కొన్ని చేపలేమో ఫ్రై పెట్టడానికి సెపరేట్ పెట్టామన్నమాట. సో చేపలతో మొత్తం మూడు రకాలైతే వండేసామండి ఆ చేప ముక్కలతోటి. ఇంకా చేపల పులుసు అయితే అత్తయ్య గారు స్టవ్ మీద పెట్టేసి అక్కడ పని వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తాను, ఎలా జరుగుతుందో చూసి వస్తాను, నువ్వు ఇది వండేసా అంటే ఇంకా నేనైతే ఫ్రై వండుతున్నానండి. చేపల ఫ్రై అయితేని అదే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి అయితే మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచేసాను. తర్వాత అయితే ఇంకా ఈ చేపలను అయితే నేను వేపిస్తున్నానండి. చాలా బాగా వచ్చాయండి ఏపుడు ముక్కలు. కాకపోతే మా అమ్మ చేసినంత బాగా అయితే రాలేదు, కానీ చాలా బాగా వచ్చాయి. మా అమ్మ అయితే మాత్రం చాలా బాగా వండుతుంది అనమాట. ఇంట్లో అందరూ సీరియస్గా డిస్కషన్ జరుగుతుందండి. దేనికోసం అంటే మేము త్రీ డేస్ వచ్చింది ఎందుకంటే ఇల్లు మొత్తం సర్దేసి అత్తయ్య మామని ఆ ఇంట్లో పెట్టేసి వెళ్దామని వచ్చాము. కాకపోతే పని వాళ్ళు ఇంకా పని పూర్తి చేయలేదనమాట. అంటే మెయిన్ పెయింటరు వస్తానన్న రోజుకి రాకుండా లేట్గా వచ్చారు. అండ్ పని కూడా చాలా స్లోగా జరిగిందండి.
యాక్చువల్లీ రోజు కనీసము ఆఫ్టర్నూన్కి ఆయన ఇల్లు అప్ చెప్పేస్తే ఇల్లంతా సర్దేసి వెళ్దాము అనుకున్నాము, కానీ ఇంకా పని పూర్తవలేదు. సరే నెక్స్ట్ వీక్ వద్దామా, ఇలా చేద్దామా అలా చేద్దామా అనేసి అందరూ డిస్కషన్ అయితే జరుగుతుందనమాట. మా పక్క చేపలు ఇప్పుడు వేపుతూనే ఆ డిస్కషన్ అయ్యింది. ఇంక ఇదిగోండి మా ఆయనకైతే అన్నం పెట్టేశాను. తర్వాత పిల్లలకి నేను తినిపిస్తున్నాను. కొంచెం సొన, కొంచెం పులుసు, కొంచెం గ్రేవీలో కూర ముక్క, తర్వాత ఫ్రై ముక్క వేసైతే పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించేసి నేను కూడా అన్నం అయితే తినేసాను. మా వారైతే పని వాళ్ళతో కలిసి తిన్నారండి. ఇంకా అప్పటికప్పుడు అనుకోలేదు, మా ఆయన మీద నాకు చిన్న గొడవ అయ్యిందనమాట మా ఆయనతోటి. ఇంకా ఆర్గ్యుమెంట్ ఎక్కువైపోయి ఆ గొడవ ఇంకా పెద్దది అవ్వకూడదు అనేసి నేనైతే అన్నం తింటూ ఉన్నదాన్ని త్వరగా చేయి కడిగేసుకుని బ్యాగ్ తీసుకుని అయితే నిడదవోలు బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా నేను వస్తుంటే మా ఆయన నేను దింపుతానులే అని దింపారు, కానీ మా ఆయనతో అయితే నేను ఏం మాట్లాడలేదు. చాలా బాధగా ఉంది నాకు.
నర్సాపురం అయితే వచ్చేసానండి. వచ్చి చాలాసేపు అయ్యింది. వీడియో అయితే ఇంకేమీ షూట్ చేయలేదు. వచ్చిన తర్వాత అయితే కొద్దిసేపు అమ్మ వాళ్ళందరితో మాట్లాడి తర్వాత అయితే పిల్లలిద్దరికీ డిన్నర్ తినిపించేసి నేను డిన్నర్ తినేసానండి. ఇంకా ఇప్పుడైతే మాత్రము ఫ్రెష్ అయిపోయాను. పిల్లలేమో అఖిల వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, అక్కడ పడుకుంటామమ్మ అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా వీడియో తీసుకుంటున్నాను అనమాట. మీకు నేను ఒకటి చూపిస్తానండి. ఇవి వెండి వెండి ఇవి మా పెళ్ళిలో అమ్మ వాళ్ళు మా మా ఆయనకి పెట్టినవి అనమాట. చూసారా, ఇది ఇలా వేసుకుంటే నేను మెరిసిపోతున్నాను కదా. ఇది వెండి కంచం అండి. వెండి కంచంలో అల్లుడు భోజనం చేయాలి అనేసి అమ్మ వాళ్ళు అయితే అప్పుడు పెట్టారనమాట. యాక్చువల్లీ ఇది పెళ్ళిలో కట్నంలో మాట్లాడుకున్నారు ఇది పెట్టాలి అనేసి. ఇది పెళ్ళిలోనే పెట్టాలి అని మాట్లాడుకున్నారు, అప్పుడు పెట్టారండి. చాలా బాగుంది కదా, అప్పుడు పెట్టారు. కానీ ఇది ఇలా తీసుకుని వెళ్ళి బీరువాలో దాసేసుకున్నాను నేను. ఇంక ఇది ఇప్పుడు చాగల్లులో ఇల్లు అయితే మారుతాం కదా, ఏమైనా మళ్ళీ మిస్ అయిపోతుందేమో భవాని తీసుకుని వెళ్ళిపో హైదరాబాద్ అనేసి మావయ్య గారు అన్నారండి. ఇంకా నేనైతే తీసుకొచ్చేసాను అనమాట. చాలా బాగుంది కదా వెండిది, మా ఆయనకి పెట్టారు అన్నం తినమనేసి ఇది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది అష్టలక్ష్మి చెంబండి. అంటే వరలక్ష్మి వ్రతము అవి పూజలు చేసుకున్నప్పుడు ఈ చెంబులో మనము కలసం పెట్టుకోవడం కోసం అయితే ఇది పెట్టారనమాట. ఇది పెళ్ళైన కొత్తలో యూజ్ చేశానేమోనండి, అంతే. అంటే చాగల్లులో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చు, కానీ నేను హైదరాబాద్లో చేసుకుంటాను కదా వరలక్ష్మి వ్రతము, సో ఎప్పుడు యూజ్ చేయలేదనమాట. చూసారా ఎంత బాగుందోని. మీకు ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నానండి ఇవి, సో ఇప్పుడైతే చూపించానండి. చాలా బాగున్నాయి కదా. ఇంకా పిల్లలైతే చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో పడుకోవడానికి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే కొంచెం వీడియో ఎడిటింగ్ ఉంది, ఆ ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంకా పడుకుంటాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ఫుల్గా నిద్రపోవచ్చు. మార్నింగే లేవాలన్నా భయము కంగారు ఏమి ఉండదు. ఈ ఫోర్ డేస్ ఫుల్గా అయితే పడుకుందాం అనుకుంటున్నాను.
ఇంకా రేపు మళ్ళీ మనుకు వ్యాక్సిన్ వేయించడానికి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలండి. మరి రేపు వేస్తారో బుధవారం వేస్తారో తెలీదు. హైదరాబాద్ ఎప్పుడు వెళ్తాను అన్నది కూడా ఇంకా నికరం లేదనమాట. అంటే మళ్ళీ చాగల్లు వెళ్ళాలి, సాటర్డే ఇల్లు అది మారాలి కదా, సో దానికోసం సాటర్డే వెళ్దాం అనుకుంటున్నాను. సో ఎప్పుడు హైదరాబాద్ వెళ్తానో తెలీదు. పిల్లలకైతే మాత్రము పన్నెండో తారీఖు నుంచి స్కూల్ అనేసి స్కూల్లో అయితే మెసేజ్ పెట్టారన్నమాట, I mean WhatsApp గ్రూప్లోని. మరి ఎప్పుడు వెళ్తామన్నది అయితే ఐడియా లేదు, కానీ కానీ మళ్ళీ ఈ సాటర్డేకి మాత్రం చాగల్లు అయితే వెళ్ళాలి. హౌస్ అది ఇంకా అవ్వలేదన్నమాట, పెయింటింగ్ కంప్లీట్ కాలేదు నేను వచ్చేసరికి, మరి ఎంత అయిందో తెలీదు. సాటర్డే మళ్ళీ వెళ్తానేమో, మరి లేదు అంటే ఇటు నుంచి వెళ్తాను. మరి అసలు మాకు ప్లాన్ ఏంటి అన్నది మా ఇద్దరికైతే నికరం లేదు. ఆ ఇల్లు పని ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, మరి వన్ మంత్ అవుతుందో టూ మంత్స్ అవుతుందో ఏమో నాకైతే ఐడియా లేదండి. సో నేనైతే ఇంకా బెడ్షీట్ అయితే మార్చాలి. బెడ్షీట్ మారుస్తూ నేను బ్యాక్గ్రౌండ్లో అయితే మీతో ఒక విషయం అయితే చెప్తానండి.
చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, ఇప్పుడు మీరు ఇల్లు బాగు చేపిస్తున్నారు కదా, ఈ ఇల్లు మీకే ఉంటుందా అని అడుగుతున్నారండి. ఆ ఇల్లు మాకుంటుందా మాకుండదా ఇవేమీ మాకు తెలీదు. మేము ఎందుకు ఇప్పుడు ఈ ఇల్లు బాగు చేపిస్తున్నామంటే అత్తయ్యని మావయ్యని ఆ ఇల్లు బాగు చేపించేసి ఆ ఇంట్లో పెట్టామనుకోండి, వాళ్ళు ఆ మొక్కలు పెంచుకుంటూ అక్కడ హ్యాపీగా ఉంటారు అన్న ఉద్దేశంతో ఆ ఇల్లు బాగు చేపిస్తున్నాము. ఇంకా వాళ్ళకి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు హైదరాబాద్ వస్తారు, ఒక పది పదిహేను రోజులు ఉంటారు, మళ్ళీ ఇక్కడికి వస్తారు, ఇక్కడ ఉంటారు. ఇంకా అలాగా వాళ్ళ డేస్ జరుగుతాయి కదా అన్న ఉద్దేశంతో అయితే ఇప్పుడు ఆ ఇల్లు మేము బాగు చేపిస్తున్నాము. అది ఎవరికి వస్తుంది ఏంటి ఇవన్నీ నాకైతే తెలీదు. మీకే వస్తుంది అని అంటున్నా కూడా తర్వాత గొడవలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మనము డిసైడ్ చేయలేము కదా. అండ్ నేనేమి వాటి మీద హోప్స్ పెట్టుకోలేదండి. ఇంకా ఇప్పుడు పెట్టుబడి పెట్టాం కదా మాకే కావాలి అన్న ఉద్దేశం కూడా నాకు లేదు. మేమైతే బాగు చేపించి ఇచ్చేస్తాము. తర్వాత ఎవరి నిర్ణయాలు ఎలా ఉంటాయి అన్నది నాకైతే ఐడియా లేదు. నేను అసలు దాని మీద ఎలాంటి హోప్ అయితే నేను పెట్టుకోలేదండి. ఇంకా నేను ఇల్లు ఏదో మాకు అయిపోతుంది అన్నట్టుగా నేను ఏమీ సంతోషంగా ఉండి నవ్వుతూ వీడియో చేయట్లేదు. నేను అన్నిటికీ మొండికేసేసి ఉన్నాను కాబట్టి నేనైతే హ్యాపీగా ఉండగలుగుతున్నాను. నాది అని అనిపించుకోవడానికి నేనైతే హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవాలి అని అనుకుంటున్నానండి. హైదరాబాద్ అనే కాదు, పోనీ విజయవాడ వెళ్ళిపోతే విజయవాడ ఎక్కడో దుక్కుని ఒక ఇల్లు కొనుక్కోవడము, లేదా మాకున్న ల్యాండ్లో మేము ఇల్లు కట్టుకోవాలి అన్నది నాకున్న గోల్ అనమాట. అది అప్పుడు నాది నాది అని నేను చెప్పుకోగలుగుతాను. సో ఇంకా మీరు చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి ఇదైతే నేను మీకు చెప్పాలి అనుకున్నానండి. ఇంకా మరి మా ఆయనతో నాకు ఆర్గ్యుమెంట్ ఏంటి అన్నది మీకు డౌట్ రావచ్చు. ఏంటంటే ఇప్పుడు నేను ఏది ఉన్నా ప్రతి చిన్నది అండి, నేను ఏది దాచుకోలేను. మా ఆయనకి వెంటనే చెప్పుకుంటాను అనమాట. కానీ మా ఆయన నాకు ఏ విషయము చెప్పరండి. అన్నీ అయిపోయి ఆయన నిర్ణయం తీసుకున్నాక ఇది అని చెప్తారు. నాకు అది బాధ కలుగుతుంది అనమాట. ఎందుకు నేను అన్నీ ముందే చెప్తున్నాను కదా, నీ మా నేను నీ అంగీకారం లేకుండా ఎవరి దగ్గర నేను ఇదని మాట్లాడను. కానీ మా ఆయన అలా చేయరు అనమాట. ఆయన నిర్ణయం తీసేసుకుని అంతా అయిన తర్వాత ఇది అని చెప్తారు. నాకు అది చాలా బాధ కలిగించింది. ఇప్పుడు కూడా ఒక డెసిషన్ తీసేసుకుని ఇలా తీసేసుకున్నాను, వాళ్ళకి మాట ఇచ్చి వచ్చేసాను అనేసి అంటున్నారు. నాకు అది కొంచెం హట్టింగ్గా అనిపించి ఇంక నేను ఆర్గ్యుమెంట్ ఏం పెంచుకోకుండా నేనైతే ఇంకా నర్సాపురం అయితే వచ్చేసానండి. ఎప్పుడో మేము సెవెన్ కల్లా వచ్చేసామండి. అయితే బస్సు మేము ఎక్కడానికైతే త్రీ థర్టీకి ఎక్కేసాను, కానీ బస్సు ఏమో ఫోర్ థర్టీకి కదిలింది. అయ్య బాబోయ్ ఎంత వేడి, జనంతో నిండిపోయింది అనమాట బస్సు. అలా ఇంకా బస్సులో నిద్రపోయాను నేను చాలాసేపు నిద్రపోయి ఇంకా నర్సాపురం వచ్చేసరికి సెవెన్ అయ్యిందండి. ఆటో కట్టించుకుని ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేసాను అనమాట. తర్వాత అయితే వచ్చాక ఇంకా పిల్లలకి స్నానాలు అవి చేపించి అన్నాలు అవి తినిపించేసాక ఇంకా అయితే ఇంకా నేను పడుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. పడుకున్నాను కానీ నాకు ఏం ప్రశాంతంగా నిద్ర పట్టలేదండి, చాలా డిస్టర్బ్డ్ స్లీప్ లాగా అనిపించింది ఈరోజు. ఇదే అండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అయితే మాత్రము రేపు నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ వస్తాయి. మనుకి రేపు ఎప్పుడో వ్యాక్సిన్ వేయించేద్దాం అనుకుంటున్నాను. త్వరగా ఈ పనులు పూర్తి చేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయి ఇంకా నా రొటీన్లో నేను పడాలండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడదే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, good night.